Friends, welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన ఫామ్కు సంబంధించిన చిక్స్ సేల్స్ వీడియో అండి ఇది వచ్చేసరికి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను మొత్తం మన మన ఫామ్కు సంబంధించిన సేల్స్ వీడియో అనేది రెండు బ్యాచ్లు అయితే పెట్టాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది ఏంటంటే తమ్నేల్లో చూసేసి కాల్ చేస్తున్నారు. సో అట్లా చేయమాకండి, వీడియో మొత్తం చూసి మీరు నాకు కాల్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ డేస్ ఏజ్ ఉన్న బ్యాచ్ అండి. ఇవి మొత్తం మనకు వచ్చేసరికి ట్వంటీ సిక్స్ ఇరవై పిల్లలు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి మన దగ్గర వచ్చేసరికి ప్రజెంట్. ఒక్కొక్క పిల్ల వచ్చేసరికి పదిహేను వందలు పడుతుంది. సింగిల్ చిక్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ అనేది ఇస్తాము. ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది మన ద్వారా. ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చి ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మనకి అదండి మన పిల్లల పరంగా అయితే ఒక్కొక్క పిల్ల పదిహేను వందలు అయితే పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం మనం వచ్చేసరికి. సో ఇంకా మనం వచ్చేసరికి ఏంటంటే రెండో బ్యాచ్ చూద్దాం. ఇక మనం వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, ఇది వచ్చేసరికి వన్ మంత్ ఏజ్ ఉన్న పిల్లలు. ఇవి కేవలం ఒక పదిహేను అయితే అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా ఒక్కొక్కటి పన్నెండు వందలు అయితే పడుతుంది. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాము. ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది మన ద్వారా. ట్రాన్స్పోర్ట్ అయ్యవచ్చు, ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. సో ప్రతి వీడియోలో నేను ట్రాన్స్పోర్ట్ గురించి ఎందుకు చెబుతున్నానంటే మనం చెప్పినా కానీ కొంతమంది అయితే ఏంటంటే డిస్కౌంట్ అడుగుతున్నారు, ట్రాన్స్పోర్ట్ మేమే పెట్టుకోవాలంటున్నారు. సో అది కుదరని పని, ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ట్రాన్స్పోర్ట్ అనేది. వీటికి సంబంధించిన ఫాదర్ మదర్ కావాలనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా పర్లేదు, కాల్ చేసినా పర్లేదు. నేను మీకు వాట్సాప్లో మన ఫామ్ టూర్ వీడియో అయితే ఉంది మొత్తం, ఆ వీడియో అనేది షేర్ చేస్తాను, మీరు చూసుకోవచ్చు. ఫాదర్ మదర్ అనేది మన ఫామ్లో అయితే అయ్యే బ్రీడర్స్ ఇప్పటికైనా ఉంటాయి. అది ఏంటంటే ఓల్డ్ వీడియో చూసి ఇది ఓల్డ్ వీడియో అనుకుంటున్నారు. సో మన ఫామ్లో అయితే ఎప్పుడైనా కానీ అయ్యే బ్రీడర్లు అయ్యే